భూముల పంచాయతీలలో ఈ నాలా కన్వర్షన్ల పంచాయతీ ఒకటి మీ అందరికీ తెలిసిందే. సో ఇక్కడ చాలా వరకు వెంచర్లు వేస్తారు, మనకు తెలుసు. గత 10 ఏళ్ళలో ప్రతి గ్రామంలో జర తెల్లబట్టలు వేసిన వాడల్లా ఆయన వెంచర్ చేయాలి. ఓ అగ్గోకో సగ్గోకో రోడ్డు పొంట పాపం బిడ్డపెళ్ళికో అగతుకో ఆపదకో కాల్జీలు ఇరుతూనే అమ్ముకుంటారు కదా ఎవరన్నా, దాన్ని అగ్గో సగ్గో అలా కొనాలి, దాన్ని వెంచర్ వేయాలి. ఇట్లా వెంచర్లు వేసి అక్రమ వెంచర్లు, అది కూడా అనుమతులు లేకుండా వెంచర్లు వేయాలి. ఇట్లా ఆ వెంచర్లతో పాటు చాలా జాగాలలో కూడా ఇట్లనే ఏం చేసేటోళ్ళు అంటే ఈ నాలా కన్వర్షన్లు వేయకుండా, అంటే వాని పేరు మీద ఉందనుకుందాం, ఎవరైనా మోతేవారి ఎవరైనా లీడర్ పేరు మీద ఉంది ఒక 5 ఎకరాలు, దాంట్లో ఒక ఎకరం వెంచర్ చేస్తాడు. వెంచర్ చేయాలంటే ఏంటంటే వాస్తవానికి అది కమర్షియల్ ప్లాట్ల కిందకి కన్వర్ట్ చేసుకోవాలి, దానికి రుసుము చెల్లించాలి, ప్లాట్లు చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు, అది చట్ట పరిధిలో ఎవడైనా ఏమైనా చేసుకోవచ్చు. కానీ వీడు వెంచర్ చేస్తాడు, 6 నెలకో నెలకో 2 నెలకో ప్లాట్ అమ్ముతూ ఉంటాడు, అటు ఆ ప్లాట్ల పైసలు వస్తాయి. ఏదైతే వెంచర్ చేసిండో దానికి రైతు బంధు, కేసీఆర్ బాబు పెట్టినటువంటి రైతు బంధు పైసలు కూడా పడతాయి. ఇక కేసీఆర్ బాబు చేసినటువంటి నిర్వాహకంగా ఇది. అటు వాడు ప్లాట్ల ఆమ్దాని అమ్మకం ద్వారా ఆమ్దాని వస్తుంది, ఇటు రైతు బంధు వస్తూ ఉంటుంది. ఎందుకంటే అది ఇంకా వ్యవసాయ భూమిలాగానే రికార్డులో ఉన్నది కాబట్టి. ఇగో ఇది దుకాణం. అయితే దానికి సంబంధించిన వార్త అనేది అది చెప్పే ముందట మీకు ఒక రెండు ముచ్చట్లు చెప్తామని. స్థలమా సాగు భూమా ఇది ఎట్లా? క్షేత్రస్థాయిలో వెంచర్లు, రికార్డులనేమో భూములు. ఆడ మోకం మీద పోతేనేమో వెంచర్ ఉంటుంది, రికార్డులనేమో వ్యవసాయ భూమి ఉంటుంది. ప్లాట్లు చేసి విక్రయించిన రద్దు కాని పాస్ పుస్తకాలు, పాస్బుక్లు రద్దు కాలేదట. ధరణి పోయి భూభారతి వచ్చినా కూడా అవే బాధలు. అయ్యో కొత్తగా భూభారతి అనేది వచ్చినా కూడా గవే బాధలు ఉన్నాయట. ఇంకా ఇంతవరకు పూర్తి స్థాయిలో వీటి మీద ప్రక్షాళన కాలేదు అనేది ఈ వార్త యొక్క సారాంశం. ఏంది, వెంచర్లు ప్లాట్లుగా మారుతున్న భూములను వెంటనే సాగు భూముల జాబితా నుంచి తప్పించకపోవడంతో కొనుగోలు చేసిన యాజమానులు ఇబ్బంది పడుతున్నారు. రెవెన్యూ రిజిస్ట్రేషన్ల శాఖల మధ్య సమన్వయ లోపం కూడా ఈ కారణం. భూములు కొనుగోలు చేసిన వారికి రెండోసారి ఆ భూమిపై హక్కులున్నాయంటూ వాదిస్తున్న వారికి మధ్య వివాదాలు వస్తున్నాయి. ఖరీదైన భూములున్న మహానగరంలోనే కాదు, మహబూబ్ నగర్, ఖమ్మం, కరీంనగర్, వరంగల్ ఇట్లా అన్ని జిల్లాలలో కూడా ఇదే పరిస్థితి ఉందట. ఇక గడికి గడికి పంచాలు అవుతున్నాయి. వెంటనే తొలగించకపోతే పెద్ద ముప్పు అయితే వచ్చి పడుతుంది. ఎందుకంటే అది వ్యవసాయ రికార్డులకి వెళ్ళి తొలగించాలి. రాజేష్ అన్నట్టయినా ఆ భూమి అమ్మిండంటే రాజేష్ పేరు మీకు రికార్డులు వెళ్ళిపోవాలి. ఆ ఎవరి పేరు మీకు వెంచర్ ఏందో అని పేరు పోవాలి. ఆ మీకు వెళ్ళి రమేష్ అనేటువంటి ప్లాట్ కొన్నాడా, రాజు అనేటువంటి ప్లాట్ కొన్నాడా, ఎవరి కాళ్ళకి రిజిస్ట్రేషన్లు కావాలి. ఇగో ఏదైనా సాగు భూమిని స్థలాలుగా మార్చే ముందు నాలా అనుమతులు తీసుకోవాలి. ఒక్కసారి నాలా అనుమతులు వస్తే వెంటనే పట్టా పాసు పుస్తకాలు రద్దు కావాలి. ఒక ఎకరం ఒక సర్వే నంబర్లో నాలా కన్వర్షన్ అయిందంటే దాని పేరు మీద ఉన్న పాసు పుస్తకాలు మొత్తం రద్దు అయిపోవాలి.
2017 భూదస్త్రాల ప్రక్షాళన సందర్భంగా ఎల్ఆర్యూపీ ధరణి ల్యాండ్ క్లాసిఫికేషన్ సరిగ్గా నమోదు కాలేదు. దీంతో స్థలాలుగా మారిన భూములకు పట్టా పాస్ పుస్తకాలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో 11 లక్షల ఎకరాలు ఇలా సాగు భూములుగానే ఉన్నట్లు ఎల్ఆర్యూపీ సమయంలో గుర్తించారు. 11 లక్షల ఎకరాలకు అప్పనంగా రైతు బంధు దొబ్బినట్టే ఇంకా ఇప్పటికి 11 లక్షల ఎకరాలు. ఎందుకంటే అది నాలా కన్వర్షన్ అయినట్టు చూపెడితే లేదు, పట్టాదారు పాస్ పుస్తకాలు రద్దు అయితే లేవు. మన తిక్క దొబ్బిందంటే అవి ఇంకో 10 మంది కూడా అమ్ముతాడు వాడు. ఎందుకంటే పట్టాదారు పాస్ పుస్తకాలు భూమి చూపెడుతుంది అని అమ్ముతూనే ఉంటాడు. ఇక ఈ ప్లాట్లు కొనోడు వచ్చి తలకాయ పట్టుకోవాలి. ఇట్లా కొంత మేరకు సరిచేసే ప్రయత్నం చేసినా కూడా పూర్తిగా జరగలేదు. ఈ నిర్లక్ష్యమే ఇప్పుడు ఆ స్థలాల కొనుగోలు చేసిన వారికి కొంపముస్తుంది. బెదిరింపులు వసూలు, ఇక ఇంకేంది, బెదిరింపులు వసూలు కూడా చేసారట. రిజిస్ట్రేషన్ శాఖ నిబంధనల ప్రకారం స్లాట్ నమోదైతే రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ తిరస్కరించే అధికారం అధికారులకైతే లేదు. సో ఇది తిరస్కరించే అధికారం లేదు, కానీ ఈ నిబంధనను ఆసరాగా చేసుకుని కొందరు పాత పహాని పాస్ పుస్తకాలు రద్దు కాని అడ్డుగా పెట్టుకొని క్రయ విక్రయాలు జరుపుతున్నారు. అయితే కొత్త ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి ఈ రద్దు చేసే పవర్స్ కూడా ఇస్తున్నట్టుగానైతే మనం భూభారతిలో కొన్ని సెక్షన్స్ చూసినాం. మరి అది ఎంత మేరకు ఇంక ఇంప్లిమెంట్ అయితే చూడాలి. హైదరాబాద్ ప్రాంతంలో ఎక్కడో ఒక చోట 100 గజాల స్థలమైనా ఉండాలని లక్షలు పోసి కొందరు కొనుగోలు చేస్తారు. అయితే ఇక ఈ లక్షలు పోసి కొనుగోలు, ఎందుకంటే ఇంత జాగు ఉండాలని కొనేటోళ్ళు చాలామంది ఉంటారు. కొన్న తర్వాత ఉన్న పంచాయతీ ఏంటంటే అలాంటి వారికి రద్దు కాని పుస్తకాలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. పాస్ పుస్తకాలు స్థలాలుగా మారితే మాకేం, మేము భూమి కొన్నాం, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, పాస్ పుస్తకాలు ఉన్నాయి, హక్కులు మావే అంటూ స్థానికంగా కొందరు అండదండలతో బెదిరింపులకు పాల్పడుతున్నారు. నువ్వు లక్షలు కుమ్మరితివి, ఒక 100 గజాల జాగు కొంటివి, ఇక ఇప్పుడే నీకు ఇల్లు కట్టుకునేదానికి వెళ్ళదా, ఓ 2-3 ఏళ్ళ తర్వాత 5-6 ఏళ్ళ దాకా ఆ ఏరియా డెవలప్మెంట్ అయినాక సుట్టిన్లు అయినాక ఇల్లు కడతాను అనుకుంటావు. ఈ టైంకు ఆయనతో వాడేవాడు వస్తాడు, ఇగో పాస్ పుస్తకాలు మా దగ్గరనే ఉన్నాయి, పలానోడు మాకు అమ్మిండు, ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది, మీరు ఇటుకెళ్ళి పోరా అంటాడు. వాడు దిక్కుదోసని స్థితిలో వెల్లదీస్తారు పరిస్థితి. సో అండదండలతో బెదిరింపులకు పాల్పడతారు. కొందరు ఎంతో కొంత ముట్ట చెప్పి రాజీ చేసుకుంటున్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినా పెద్దగా పట్టించుకున్న దాఖలాలు కూడా లేవన్న అభిప్రాయం ఉంది. మరి ఏం చేయాలి? మరి ఇట్లాంటి సమస్యలు ఉన్నప్పుడు ఏం చేయాలి అనేదే ఇక్కడ మనం ఒక 4-5 పాయింట్లు చూద్దాం. ఇలాంటి సమస్యలు విజ్ఞప్తులు స్వీకరించి సమగ్ర విచారణ చేయాలి. ఒకటి, స్థలాలకు పాస్ పుస్తకాలు జారీ చేసిన వారిని రద్దు చేయని వారిపై కఠిన చర్య తీసుకోవాలి. పుస్తకాలు రద్దు చేయని వాళ్ళను కూడా ఏంది వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. పాస్ పుస్తకాలు జారీ చేసిన వాళ్ళను, అంతే కదా. జారీ చేసినోడు తప్పే, ఎందుకంటే ఆల్రెడీ నాలా కన్వర్షన్ కావాలి కాబట్టి చేసినోడు తప్పే. అవి ఇట్లా రద్దు చేయకుండా చోద్యం చూస్తున్న అధికారులు కూడా తప్పే, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. చట్టంలోని లొసుగులను ఆసరాగా చేసుకుంటున్న వారిని గుర్తించి క్రిమినల్ కేసులు పెట్టాలి. నాలా అనుమతి వచ్చాక పాస్ పుస్తకం రద్దు చేయాలో చూడాలి. రిజిస్ట్రేషన్ మ్యూటేషన్కు సర్వే పటం జోడించే విధానం అమలయ్యే వరకు నిశిత పర్యవేక్షణ అవసరం. వాస్తవానికి భూభారతిలో ఈ దీన్ని ఏమంటారు, ఇదేం పటం ఇది, మ్యుటేషన్కు సర్వే పటం. సో సర్వేకి సంబంధించిన మ్యాప్ను జోడించాలనేది అయితే నిర్ణయం తీసుకున్నది నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడు నిలబడితే గట్టి మీద నిలబడి ఇదంతా జాగా మనదే అంటాడు, ఈ ప్లాట్ నీదే అంటాడు. వాడు జాగా ప్లాట్ చూపెట్టి ఓ జాగాల, ఆ సర్వే నెంబర్ ఓ జాగాలు ఉంటుంది, అది ఇంకో జాగాలు ఉంటుంది. ఇట్లా కాకుండా ఇప్పుడు ప్రతి పాస్బుక్ వెనకాల ఈ సర్వే మ్యాప్ను తప్పనిసరి చేసిరు. అండ్ అమ్మకాలు కొనుగోలు జరిగే ప్రతిసారి సర్వే చేయాలి, దానికి సంబంధించిన మ్యాప్ను కంపల్సరీ జోడించాలని చెప్పేసి ఒక నిబంధన తీసుకొచ్చారు. కొంత ఆలస్యం అవుతుంది, ఎందుకంటే ఏళ్ళకేళ్ళుగా భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి పంచాయతీలు ఇవి, ఇప్పటి కాదు అప్పటి కాదు, ఏవో పెద్ద పెద్ద తాతలు పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు అంతా దిగిపోయారు, ఎవరితో కూడా కాలే. ఇది జర టైం పడుతుంది, ఇప్పటికైనా కొంత ప్రక్షాళన దిశగా అడుగైతే వేస్తుంది తెలంగాణ రాష్ట్రం. కానీ జర సమయం పట్టచ్చు, కానీ అట్లా మ్యాపులు జోడించి ప్రతిసారి సర్వే చేయించి ఇవన్నీ చేస్తే మాత్రం అందరికి ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. ఇక ఏంది అబ్దుల్లాపూర్ మెట్లో ఒక సమస్య, ఇంకా చాలా సమస్యలు అయితే చూపెట్టారు. మొత్తానికి స్థలమా సాగు భూమా అనే పంచాయతీ గిట్లుంది. సో నాలా కన్వర్షన్ చేయాలి, అది మన వ్యవసాయ భూములను ఇంకా వ్యవసాయ భూములనే కొనసాగుతున్నాయి. నాలా కన్వర్షన్ చేయకుండా ప్లాట్లు వెంచర్లు చేసి అమ్ముకున్నారు, అయినా కూడా అవి పాస్ పుస్తకాలు రద్దు కాకుండా ఉన్నాయి, దానివల్ల చిక్కులు వచ్చి పడుతున్నాయి అనేది వార్త యొక్క సారాంశం.